మా తాతగారు బత్తిని శర్వయ్య, ఆయనే ఉమ్మడి కుటుంబం మాది, ఉమ్మడి ఆస్తి ఆయన సంపాదించి మా నానమ్మ వాళ్ళు మాకు అందరికీ ఆరుగురు అన్నదమ్ములకి ఇచ్చిండ్రు. ఇది ఆరుగురికి ఒక్కొక్క ఆడపిల్ల అని చెప్పేసి దీన్ని బాబమ్మ కూడా పిల్లలు లేరని చెప్పి ఇదే ఆడపిల్లలకు అని చెప్పి ఆమె చాలా కష్టపడి సంపాదించి దా దాచి వీళ్ళకి అప్పచెప్తే ఈయన దొంగతనంగా ఆయన భూమి పట్టా చేయించుకున్నాడు. మా తాత చనిపోయింది రెండు వేల మూడులో అయితే ఆయన ఆయన భూమి రెండు వేల పదిలో చేయించుకున్నాడు. ఈ రెండు వేల ఐదు తర్వాత రెండు వేల పది మధ్యలోనే మా పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అయినాయి. అంటే పెళ్ళిళ్ళు అయిన తర్వాతనే చేయించుకున్నాడు. పెళ్ళిళ్ళల్లో కూడా ఒప్పుకున్నాడు, నేను ఇస్తాను అని. ఆయన పెద్ద మనిషిలాగా ముందు పెట్టినందుకు అందరికీ అదే land. మాకు వేరే ఆర్థికంగా కూడా ఏం లేదు. మాకు ఆడపిల్లలు ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు, మా పిల్లలు కూడా పెళ్ళిడికి వచ్చిళ్ళు. నా బిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు. మా పెళ్ళికి ఇవ్వాల్సిన భూమి మా పిల్లలు ఇంత ఎత్తు అయిందని ఇప్పుడు పోయి అడుగుతాము. పాత సరిహద్దు పాత హద్దులలోనే రాళ్ళు పాతినాం. అక్కడ ఇంతకుముందు ఉన్న రాళ్ళ కానీ మళ్ళీ రాళ్ళు పెట్టినాక మా మీద కేసు ఫైల్ చేసిండు. అయినా మేము కాళ్ళ మీద పడ్డాం. మా అమ్మ మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టద్దని కాళ్ళ మీద పడితే అయినా ఒప్పుకుంటలేడు. ఒప్పుకోకుండా ఇంకా కోర్టుల చుట్టూ తిరగాలని చూస్తాడు. కానీ కోర్టుల చుట్టూ తిరగ తిరగడం అంటే మాతో అయితలేదు. మేము చావడానికైనా సిద్ధపడే వచ్చినాం. ఆయన దిగొచ్చి మా land మాకు ఇస్తాను కానీ ఇక్కడ నుండి లేవ లేవడానికి అయితే అస్సలు
బిడ్డ, మా నాన్న ఐదో వ్యక్తి. మా నాన్న వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు. మా తాత సంపాదించిన ఎకరం భూమి మా అందరికి పెళ్ళిళ్ళకు కట్నం కింద ఐదు ఐదు గుంటలు ఇచ్చి పెళ్లి చేసిండు. అది ఇన్ని రోజులు మేము ఇత్తడు ఇత్తడని నమ్మకంతోనే ఊకున్నాం, వాళ్ళు ఇత్తరానే అనుకున్నాం. కానీ మా రెండో వ్యక్తి మా వెంకటేశ్వర బత్తిని వెంకటేశ్వర్లు అనే వ్యక్తి కబ్జా చేసుకొని ఇప్పుడు నా భూమి అది నేను ఇవ్వ అని మాట్లాడుతాండు. వాళ్ళ సంవత్సరం కింద కూడా వాళ్ళ వాళ్ళ ఇంటికి పోయి మేము అడిగితే కూడా ఇత్తా, మేము ఆరుగురు అన్నదమ్ములం కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, మీరు ఇవన్నీ అవసరం లేదు ఇంటికి వచ్చారని మమ్మల్ని అన్నాడు. మాకు ఏ పెద్ద మనిషి వద్దు, మేమే పెద్ద మనుషులం అని అన్నాడు. అంటే మేము నమ్మి ఊరుకున్నాం. ఊరుకున్న తర్వాత సంవత్సరం తర్వాత ఇప్పుడు ఇయ్యమంటే ఆయన ఏ ఏం సమాధానం చెప్పలే మాకు. చెప్పకపోయేసరికి మేము ఆ భూమిలోకి వెళ్ళి సాఫ్ చేసుకొని కనీళ్ళు పాతుకున్నాం. అట్లా పాతినందుకు మా అందరు ఆడపిల్లల మీద కేసు పెట్టిండు. elkathurthiలా కేసు పెట్టిండు, మళ్ళీ కోర్టులో కూడా వేసిండు.
కోర్టుల చుట్టూ తిరగలేక.
కోర్టుల చుట్టూ తిరగలేక ఖర్చు పెట్టలేక పిల్లల్ని వదిలేసుకొని వాళ్ళ మేము ఇక వచ్చి ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నాం. మా బాపమ్మకు ఆడపిల్లలు లేరని మా కోసం సంపాదించి మా కోసం కాపాడుకొచ్చింది. ఇప్పుడు ఆయన కబ్జా చేసుకొని ఆయన నాదని మాట్లాడతాడు. మేము దేనికైనా సిద్ధంగానే అచ్చిడ కూర్చున్నాం, ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. మా అందరికీ మా అందరిట్లో ఎవ్వరికి ఏమైనా ఆయనే కారణం. ఆయనే దిగి రాకపోతే ఇది తాగి ఇక్కడనే చనిపోతాం మేము. మా పో మా భర్త మా భూమి రావాలా, లేకుంటే మా డెడ్ బాడీలు ఇక్కడి.